గుప్పెడంత మనసు సీరియల్ raksha alias Vasudhara ఈ రోజు తన సోషల్ మీడియా అకౌంట్లో తన ఫొటోస్తో పాటు గుప్పెడంత మనసు సీరియల్ మెమరీని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో వసు మేడం పోస్ట్ చేసుకోవడం జరిగింది. వసు మేడం అయితే ఈ మధ్యన కనిపించడం లేదంటూ ప్రేక్షకులంతా ఆవిడ ఎక్కడైనా సరే షోలో అయినా కనిపిస్తారంటూ చాలా వెయిట్ చేస్తున్నారు. అంతేకాకుండా రీసెంట్గా సోషల్ మీడియాలో చాట్ విత్ మీ అంటూ తను మాట్లాడిన మెసేజెస్, అంటే తను పెట్టిన మెసేజెస్కి సంబంధించి మనకు తెలుస్తుంది ఏంటంటే త్వరలోనే సరికొత్త ప్రాజెక్ట్తో మన ముందుకు వస్తున్నారంటూ వసు మేడం అయితే మనకు ఆల్రెడీ హింట్ ఇచ్చేశారన్న సంగతి మనకు ఆల్రెడీ తెలిసిందే. అంతేకాకుండా తనకి ఇష్టమైన విషయాలు ఏంటి, ఇలా ఎప్పటికప్పుడు ఫ్యాన్స్తో చాట్ చేస్తూ తన విషయాలన్నీ ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూనే ఉన్నారు. ఫ్యాన్స్ని ఎప్పుడూ మర్చిపోలేదు మేడం అయితే. అయితే ఈరోజు రక్షా మేడం తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టిన పిక్స్ ఏంటి అంటే, ఒకటి తనకు సంబంధించింది ఒక మంచి వీడియో ఎడిట్ చేసిన తన పిక్ పెట్టుకోవడం జరిగింది. ఇంకొకటి ఏంటి అంటే గుప్పెడంత మనసు సీరియల్ మెమరీ అనమాట. అంటే 12th August 2024 ఎగ్జాక్ట్గా ఇదే రోజు 2024 ఇయర్ లాస్ట్ ఇయర్ జరిగిన ఫొటోస్ని, అంటే అంతకు ముందు జరిగిన ఫొటోస్ని, తర్వాత లాస్ట్ ఇయర్ సీరియల్ అయిపోయినప్పుడు ఫోటోని రెండుని కూడా ఒకే పిక్లో పెట్టి గుప్పెడంత మనసు సీరియల్ మెమరీ అంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. వీటికి సంబంధించిన రెండు పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.